మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తాడేపల్లిలో వైసీపీ ముఖ్య నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఏదైతే బాబు గారు ప్రవేశపెట్టిన ఎలక్షన్స్ ముందర ఒక మాట అన్నారు మేనిఫెస్టో గురించి, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేనిఫెస్టోని పట్టించుకున్న పరిస్థితి లేవు, సంవత్సరం అయిపోయింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఎవరన్నా మేనిఫెస్టో గురించి అడుగుతుంటే వాళ్ళ నాలుక మందమంటున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఇంతకుముందు సైకో జగన్ అనేది స్లోగను, చెవిటి జగన్ అని చెప్పి అనేది స్లోగను, గుడ్డి జగన్ అనేది స్లోగను. ఎందుకంటే చెడు వినకు, చెడు కనకు, చెడు మాట్లాడకు అనేది గాంధీ తాతగారి సిద్ధాంతం అనేది మనకి అప్పుడు నేర్పిన, మనకి చదువుకునేటప్పుడు దాన్ని ఇతను మంచి చేసినా చెప్పమాకు, ప్రజలకి పథకాలు అందుతున్నా చూడమాకు, ప్రజలు పాజిటివ్గా ఉండా ఇనమాకు అనే పద్ధతిలో ఈ జగన్మోహన్ రెడ్డి సైకో మనస్తత్వం మెంటాలిటీని అతను ఇంకా చేస్తానే ఉన్నాడు. ఇతనికి ఒక ఆలోచన ఏంటంటే, ఈ రాష్ట్రంలో అల్లర్లు సృష్టించి అభివృద్ధి జరగకుండా తను ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలి, నేను 5 ఏళ్ళు నాశనం చేశాను కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకూడదు, పోలవరాన్ని కట్టకూడదు, రాజధాని కట్టకూడదు, ప్రజలకి పథకాలు అందియకూడదు, రోడ్లు వేయకూడదు, కాలువలు కట్టకూడదు, డ్రాములు కట్టకూడదు అనే సిద్ధాంతాన్ని ఇతను ఫాలో అవుతున్నాడు తప్పితే మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడితే రేపు మన ప్రజలు, మన యువత అందరూ కూడా బాగా వాళ్ళ అభివృద్ధిలోకి వస్తారనేది అతను మర్చిపోయినట్టున్నాడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి.
బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ అని చెప్పి ఒక QR కోడ్ని నిన్న బటన్ లాంచ్ చేశారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేశారు. దానిని గ్రామాలలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి తీసుకువెళ్ళాలని చెప్పి కార్యకర్తలకి, నేతలకి ఆదేశాలు ఇచ్చారు.
ఇప్పుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి, నీవు 2019 ఎలక్షన్లో ఏం చెప్పావు? మద్యపాన నిషేధం చేస్తానని చెప్పావు కదా, మరి చేసావా? ఏం చేసే ఏమన్నా కనీసం ఇంకా మద్యపాన నిషేధం చేయకపోగా ఆ మద్యపానం మీద 30,000 కోట్లు 25 సంవత్సరాలు అప్పు తెచ్చిన పోరంబోకి నువ్వే కదా, మరి ఆ రోజు మర్చిపోయావా నువ్వు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? సూపర్ 6 పథకాలు చెప్పాడు. చెప్పిన టైం ప్రకారం కాకపోతే ఒక రోజు అటు ఇటు కావచ్చు. నువ్వు ఎప్పుడు ఇచ్చావు అమ్మఒడి? ఒక సంవత్సరం ఫస్ట్ వచ్చినాక సంవత్సరం తర్వాత ఇచ్చావు. మళ్ళీ నువ్వు నా 5 ఏళ్ళు ఇచ్చింది 3 ఏళ్ళు, 14,000 ఒక సంవత్సరం ఇచ్చావు, 13,000 కాడికి 2 సంవత్సరాలు ఇచ్చిన ఎదవ నువ్వు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్ టయానికి పిల్లలకి ఇలా 13,000 కాడికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చి అమ్మ కళల్లో ఆనందాన్ని విల్లవిరిసేట్టుగా చేసింది చంద్రబాబు నాయుడు గారు. నువ్వు దాన్ని తట్టుకోలేక ఇలాంటి పోరంబోకు మాటలు మాట్లాడుతూ ఉండవు. ఒక పని చేయి, చంద్రబాబు నాయుడు గారు ఇస్తామన్న సూపర్ 6 పథకాల్లో దీపం పథకం కింద ఆల్రెడీ సిలిండర్లు ఇచ్చాడు, తల్లికి దీవెన ఇచ్చాడు. మరి ఉచిత బస్సు త్వరలో 15వ తారీఖు అనౌన్స్ చేశారు. 3-4 రోజుల్లో ఎవరైతే మన రైతు సోదరులకి మరి ఆల్రెడీ రైతు భరోసా ఓకే చేస్తారు. ఇంకేముండేరా, ఇంకేముండి? ఎవరైతే 18 ఏళ్ళు నిండిన వాళ్ళు 1500 కాడికి ఇస్తామన్నది ఒకటి ఉంది. దానికి ఏం చెప్పాడు? P4 అనే పథకానికి నేను దాన్ని మెన్షన్ చేస్తానని చెప్పాడు. ఆల్రెడీ మాట్లాడాడు కదా. వచ్చే సంవత్సరం అరే పేకు ఎదవల్లారా, ఎవరైతే వైఎస్ఆర్ పార్టీ తరపున మాట్లాడుతున్నటువంటి ఎవరైనా సరే వాళ్ళ డబ్బులు అమ్ముడు పోయి హైదరాబాద్లో కూర్చొని కుక్కల్లాగా మాట్లాడుతున్నట్టు ఎదవలందరికీ నేను చెబుతున్నాను, వచ్చే సంవత్సరం ఏప్రిల్ నాటికి చంద్రబాబు నాయుడు గారి ఇస్తానని కాకుండానే ఇంకా 100 పథకాలు మొత్తం కూడా మీకు లిస్టుతో సాగిస్తాంరా, కాసుకోండి. ఏంది మీరు చేసిన పనుల వల్ల ఈ రాష్ట్రాన్ని ఒక సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రిగా అయిన తానా ఈరోజు ఎంతో కొంత గట్టును పడేసాడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అదే నువ్వు వచ్చి ఉండటైతే ఎదవా, నువ్వు ఇచ్చిన పాత పథకాలు కూడా ఇచ్చేవాడివి కాదు, మొత్తాన్ని దెబ్బలేసి ప్రజల్ని ఇంట్లోంచి బయటకు వస్తే ఎంపడబడి కొట్టేవాడివి. అది ప్రజలు తెలుసుకొని నిన్ను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడైనా తెలుసుకుని బుద్ధి తెచ్చుకో.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేశారో అవన్నీ ఈ కూటమి ప్రభుత్వం రంగాలనే వాటి ఒక్కటి కూడా అమలు కాలేదు. అప్పట్లో ఎలక్షన్స్ ముందర అవన్నీ అమలు చేస్తాము, ఏ ఒక్కటి తీసేయమన్నారు. ఇప్పుడు ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేదు. చంద్రబాబు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ఇంకా అమలు చేయకుండానే రిబ్బన్ కటింగ్ చేసి అన్నీ అయిపోయినాయి, ఇంకా అన్నీ చేసేసామని చెప్పి అంటున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఇప్పుడు నీ పథకాలకి మాకేం సంబంధం రా అసలు? నువ్వు అప్పులు చేసి 15 లక్షల కోట్లు అప్పులు చేసి నీ రాష్ట్రాన్ని దివాలు తీయించి నువ్వేదో నువ్వు మొత్తం కూడా తాడేపల్లి పాలసీకి జాయిన్ చేయించి అమౌంట్ మొత్తం విదేశాల్లో పెట్టుకొని నువ్వు చేసిన పనికి నువ్వు ఇస్తానని చెప్పని రూపాయికి పావులా ఇచ్చి దాన్ని లెగిస్తే నువ్వు ఇచ్చిన పావులాకి రూపాయి పెట్టి నువ్వు పబ్లిసిటీ చేసుకుని ఎదవు నువ్వు. అలాంటి నీ పథకాలకి మాకే సంబంధం? మేము సపరేట్గా మా కూటమి ప్రభుత్వం ప్రజలకు చెప్పింది, పొలాన్ని ఇస్తాం పొలాన్ని ఇస్తామని చెప్పని సూపర్ 6 పథకాలు ఏమైంది? నువ్వేదైతే బీసీ లోన్లు ఆపావో, నువ్వేదైతే ఎస్టీ ఎస్టీ సప్లాన్లు ఆపావో, బీసీ సప్లాన్ ఆపావో, ఏదైతే మీరు మా వాళ్ళ చేత ఓట్లు ఏదైతే ఆ రోజు పల్లెటూళ్ళలో ఎలక్షన్ జరగనీయకుండా ఏకపక్షంగా మీరు గెలిచారు కదా, మా వాళ్ళందరినీ తరిమేసి, మరి వాళ్ళంతా మీ వాళ్ళేగా 95%. మరి వాళ్ళందరికీ నువ్వు డబ్బులు ఇచ్చావా? కేంద్రం నుంచే నిధులు ఇచ్చావా? అవన్నీ కేంద్రం ఇచ్చే నిధులు కూడా నువ్వు నీ అదవా పేకు బ్యాచ్లకి జీతాల కింద మార్చుకొని నువ్వు ఆ డబ్బులు దానికి సంబంధించి ఈసీలు పంపిపోతే కేంద్రానికి ఆ డబ్బులన్నీ ఆపేసి, ఈరోజు పల్లెటూర్లు అంటే పట్టుకొమ్మలు అంటారు ప్రగతికి, అలాంటి పల్లెటూర్లని నువ్వు అభివృద్ధికి దూరంగా చేసి కనీసం మురికాలలో ఏదన్నా చెత్త తీయడానికి కూడా డబ్బులు లేకుండా చేసి ఎంత ఇబ్బంది చేశావు ప్రజాప్రతినిధుల్ని. మరి అది మర్చిపోయావా? ఈరోజు చూడు, ఈరోజు 5,000 కోట్లతో పల్లెటూళ్ళు ఎలాగా వెలిగిపోతున్నాయో చూడు. ఈరోజు ప్రతి నెల ఎంత, ఆ రోజు దోమల ముందుకు దోమలకి కనీసం పాగేయడానికి కూడా నీ దగ్గర డబ్బులు లేవన్నావు. కాలువలు తీసి కనీసం వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వకుండా మార్చావు. ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో సహారంతో ఈరోజు అవన్నీ కూడా నువ్వు చేసిన దాష్టికాలన్నీ కూడా ఈసులు పంపించి అవన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు రీసప్లై చేసి మొత్తం కూడా శుభ్రంగా ఇలా పల్లెటూరులు కూడా బాగు చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. మరి అలాంటప్పుడు నీకు కడుపు మంట ఏంటి? నువ్వు అసలు నువ్వెంత దుర్మార్గుడువో, నువ్వెంత దుష్టుడువో ఈ రాష్ట్ర ప్రజలు గ్రహించారు. మీ బాబాయిని చంపి అది చంద్రబాబు చంపాడని చెప్పని నువ్వు చెప్పిన మాటలు కానీ, లేదా నువ్వు కోడికత్తి డ్రామా ఆడి అతన్ని జైల్లో పెట్టి అన్యాయంగా 6 సంవత్సరాలు నువ్వు కోర్టుకు కూడా పోకుండా ఉన్న దుష్టుడు నువ్వు. నువ్వు ఆడిన గులకరాయి ఎలక్షన్ ముందు లైట్లు తీపిచ్చేసి గులకరాయి దగ్గర నన్ను గులకరాయితో చంపాలని చెప్పని మాట్లాడిన మాటలు మర్చిపోయారు రాష్ట్ర ప్రజలు, మర్చిపోలేదు. అదే కాదు, నిన్న నువ్వు ఒక దుర్మార్గుడు అయినటువంటి అతన్ని విగ్రహాన్ని ఏదో పగలదెత్తానికి వెళ్ళి నిన్ను నమ్ముకొని వచ్చిన 55 సంవత్సరాల వృద్ధుణ్ణి నీ కారు కింద పసా పసా తొక్కి ఇచ్చి నువ్వు పక్కకి లాగిచ్చి ఏమి తెలియని నంగనాచిలాగా వెళ్ళి నువ్వు ఎంత పాపం చేసావో ఆ ఉసురు నీకు ఓర్న ఉండిద్దా జగన్మోహన్ రెడ్డి? ఆ ఉసురు తగలదా? మరి ఆ ఉసురు తగిలిద్ది. ఇప్పుడే కాదు, నువ్వేదో అనుకున్నావు కదా 2029లో నేను వస్తాను వస్తానని, 2029 కాదు, నువ్వు బతికుంటే 2049కి కూడా రావని చెప్పని ఈ సందర్భంగా ఈ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలని హెచ్చరిస్తూ ఉన్నాం.
సార్, మాజీ మంత్రి రోజా గారు మాట్లాడుతూ ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ, నారా లోకేష్కి కానీ ఇక్కడ సొంత ఇల్లులే లేవు, వాళ్ళకి ఓట్లు ఎక్కడున్నాయో కూడా వాళ్ళకి తెలియదు. 5 సంవత్సరాలకు ఒకసారి ఓట్లు మార్చుకుంటారు, ఎక్కడైతే పోటీ చేస్తున్నారో అక్కడి నుంచి ఓట్లు మార్చుకుంటారని చెప్పి రోజా గారు అంటున్నారు.
ఇప్పుడు 12-13 ఏళ్ళు ఏమవుతుంది వైఎస్ఆర్ పార్టీ పెట్టి. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఇల్లు కట్టుకున్నారండి? 2018లో ఇల్లు కట్టుకున్నాడు. దేనికి కట్టాడు? రాజధాని నేను ఇల్లు ఏడే కట్టుకుంటున్నాను, నేను ఏడే ఉంటున్నాను కాబట్టి రాజధాని నేను మార్చను అని చెప్పని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల ప్రజల్ని మభ్య పెడదానికి ఇల్లు కట్టుకొని ఈ ఇంట్లో ఊరేగి ఇదే రోజారెడ్డి ఏం మాట్లాడింది? చంద్రబాబు నాయుడు చెప్పింది నమ్మమాకండి, పోలవరాన్ని మేము 2021 కల్లా కట్టేస్తాము, రాజధానిని 2022 కల్లా కట్టేస్తాము, ఎందుకంటే ఈరోజు ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు, ఇక్కడ ఇల్లు లేదు అద్దెకుంటున్నాడు, అందుకని మీరు ఆయన మాటలు నమ్మకండి, మా జగన్మోహన్ రెడ్డి నమ్మండి అని చెప్పని సొల్లు కబుర్లు చెప్పిన ఏమా తర్వాత ఏమన్నది? నాలుక మడతపెట్టి 3 రాజధానులు అని చెప్పని మాట్లాడింది. ఎవరు? ఏ యాదవులండి? ఈ లేదా ఇదేమన్నా నువ్వు పెట్టావుగా తైతిక్కల ఆంధ్ర అని, తైతిక్కల ఆంధ్ర అని చెప్పని నువ్వు నీ రెడ్డిగాడు ఆడు నన్ను ఏదో చెప్తున్నాడు, ఆడు ఏదో మాట్లాడుతున్నాడు, ఆడు నత్తి ముఖం ఆడు ఏం మాట్లాడుతున్నాడు? గా ఊపిరి పీల్చి ఊపిరి తీయమన్నా అంట పథకాలు అడుగుతుంటే. అరే ఊపిరి పీల్చి ఊపిరి తీడితేనే నువ్వు చేసే పని ఏంట్రా? వ్యాయామం కదా. వ్యాయామం అంటే ఏంట్రా? ఊపిరి తీసి ఊపిరి పీల్చాలి. ఊపిరి బీకబట్టు రావుగా 2 నిమిషాలు చచ్చూరుకుంటావు, దరిద్రం పోయిద్ది ఈ రాష్ట్రానికి. అలాగే తయారయ్యారు పేకు బ్యాచ్ అంతా. ఇది పేకు బ్యాచ్, ఆడు పేకు బ్యాచ్ నా కొడుకే.
ఎందుకు పనికిరానిది. ఈ రాష్ట్రంలో మరీ అంటేసుకొని ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకుండా, అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే రౌడీలకి మేము వెనక ఉన్నాము, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయండి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనకుండా బయట తిరగకుండా మీరు జనాన్ని మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేయండి, మేము ఉండాం మీకు, మేము వచ్చినాక రేపు మీ కేసులను ఎత్తేస్తామనే విధంగా ఇలా బిహేవియర్ ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలా. ఇలాంటి దుర్మార్గుణ్ణి బయటకు వస్తే సీపుర్లు తీసుకొని ప్యాండిల్ చల్లి ఎంబడబడి కొట్టే కానీ వీళ్ళకి బుద్ధి రాదని చెప్పని ఈ రోజారెడ్డికి కానీ లేదా ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి కానీ సిగ్గొచ్చిద్దని చెప్పని ప్రజలను కోరుకుంటా ఉన్నాం.
సార్, జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటన సక్సెస్ అవ్వడంతోనే నైట్కు నైటు తల్లికి వందనం జీవో అమలు చేశారని చెప్పి రోజా అంటున్నారు.
అసలు దానికేం సంబంధం? ఇప్పుడు ఏదో పెట్టారు కదా సిద్ధం అని, ప్రజల మీద సిద్ధం అని పెట్టారు సభలో, గుర్తుందిగా. మరి ఒక పక్క ఏమో బ్లూ మ్యాట్ వేసేవాళ్ళు, ఒక పక్క జనాన్ని తీసుకొచ్చేవాళ్ళు. మరి దాన్ని అంతా మిక్స్ చేసి ఏం చేసేవాళ్ళు? మన రాష్ట్ర జనాభా 6 కోట్ల మంది, 8 కోట్ల మంది వచ్చినట్టు చూపించేవాళ్ళు. మరి 8 కోట్ల మంది నీకు ఓట్లు ఎందుకేలా? రాష్ట్ర జనాభా 5-6 కోట్ల మంది అయితే నువ్వు 8 కోట్ల మంది చూపించావు కదా జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభల్లో. నీకు 11 సీట్లకి ఎందుకు పనుకోబెట్టారు? ఇంకా సిగ్గు లేకుండా 39% మాకు 40% వచ్చింది, 40% అని చెప్పని పలబాగాలు పలుకుతూ ఉండవు ఎదవన్నారు ఎదవల్లారా. మరి చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు కూడా 40% ఓటింగ్ చేశారే రాష్ట్ర ప్రజలు, 23 సీట్లు ఇచ్చారే. మరి నీకెందుకు 11 సీట్లతో నేను ఎందుకు పొందబెట్టారు? అది చెప్పు ముందు. సిగ్గుండదురా మీకు? కింద పడ్డా పైసే మాది పైసే అన్నట్టు చెప్పుకునే ఎదవలు మీరు, పోరంబోకులు మీరు. ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఇప్పుడు కానీ సిగ్గు తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి. ఒక ముఖ్యమంత్రిగా చేసావు ఈ రాష్ట్రానికి, ప్రతిపక్ష నాయకుడు కాకుండా నిన్ను పక్కన కూర్చోబెట్టారు. ఇంకా సిగ్గు రాకపోతే అట్టా పార్టీని ఎలా నడపాలో నేర్చుకో. లేదా అంత ముందు నడిపిన రెడ్డి సోదరులు చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో, 50 సంవత్సరాలు 60 సంవత్సరాల మించి ఉన్న వాళ్ళని పిలుచుకొని వాళ్ళ దగ్గర సలహాలు తీసుకొని ఇప్పుడన్నా బాగుపడి సావు. రేపు 29 కాకపోతే 39 49 కన్నా అప్పుడన్నా వేస్తారా ఓట్లు ఈ రాష్ట్ర ప్రజలు, అప్పుడన్నా ఎలుగుతు. కానీ అంతేగాని ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి పరువు తీయొద్దని చెప్పని నీకు ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము జగన్మోహన్ రెడ్డి. ఈ రోజా అనేది అది నిజంగా మాట్లాడితే ఇది అసలు ఆడదే కాదు. దీన్ని అసలు మామూలుగా రాష్ట్ర ప్రజలే బాయ్కాట్ చేశారు. ఆ నియోజకవర్గ ప్రజలే దీన్ని పక్క తోసి పారనీకారు. చీ, ఇంత దరిద్ర మొహం అది. అసలు సగం జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఈ చెప్పని ఈ రాష్ట్ర ప్రజలు ఆ నియోజకవర్గ ప్రజలు తెలుసుకొని పక్కన పెట్టారు. ఎందుకంటే ఈమె ఆల్రెడీ 500-600 కోట్లు ఫ్రాడ్ చేసింది ఆడదాం ఆంధ్రాలో. ఏంది త్వరలోనే ఈమెకి శ్రీకృష్ణ జన్మస్థానానికి ఇచ్చుకునే రోజులు దగ్గరలో ఉండే. ఎంత ఇల్లు కట్టిందో తెలుసా? మామూలు ఇల్లు కట్టలా, BW కార్లు కనీసం జరగలేదని ఏడ్చింది ఒకప్పుడు మీడియాలో, మీకు తెలుసో తెలీదు. మా డబ్బులను ఖర్చు అయిపోయి మా జరగలేదని ఏడ్చినావా? ఈరోజు BWM కార్లు 5-6 కార్లు పెట్టుకొని పెద్ద లంకంత ఇల్లు కట్టింది ఎకరంలో. మరి యాన్స్ వచ్చినాయే, ఎవరు డబ్బులు అవి? మా వాళ్ళు వద్దని అంటున్నారు, మాట్లాడొద్దు ఆడవాళ్ళ గురించి అట్లా మాట్లాడొద్దు అంటున్నారు. కానీ నువ్వు ఆడదాని కాదని చెప్పి మాట్లాడుతున్నాను నేను. నువ్వు ఆడదాని కాదు, మాకు ఆడాలంటే రెస్పెక్ట్ ఉంది, కానీ నువ్వు ఆడదానివే కాదు. నువ్వు ఆడదానివైతే నువ్వు ఆడదానిలాగా మాట్లాడాలి. వాడు ఈడు గీడు అది చేస్తారు ఇది చేస్తారని చెప్పని మాట్లాడు. నువ్వు అదే నీకు సిగ్గుండాలా. మా పార్టీలో ఉన్నప్పుడు నువ్వు ఎంత చక్కగా మాట్లాడేదానివి, ఎంత ఇల్లులతో ఉండేదానివి. నువ్వు జగన్మోహన్ రెడ్డి పార్టీలో పోయినాక ఇల్లులన్నీ నాశనం చేసి తయారైపోయి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండవు. ఇప్పుడు కానీ సిగ్గు తెచ్చుకో. ఎందుకు ఇవన్నీ అసలు ఇవన్నీ చెబితే చాలా ఉండవు బెదరు. ఏంది రోజా రోజా ఉరేసం చచ్చిద్ది. అందుకని ఈ సందర్భంగా వాళ్ళకి వినయపూర్వకంగా కూడా కాదు హెచ్చరిస్తూ ఉండం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.